ఏఐఎస్ఎఫ్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు భారీ కలెక్టరేట్ వద్ద ప్రదర్శన ర్యాలీ విద్యార్థిని విద్యార్థులతో నిర్వహించడం జరిగింది. అనంతరం కలెక్టరేట్ గేట్ ఎదుట ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పెండింగ్లో ఉన్నటువంటి స్కాలర్షిప్, ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేయడంలో, విద్యారంగ సమస్యలను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని వారన్నారు. విద్యారంగం సమస్యలను పరిష్కరించకపోతే ఎమ్మెల్యేలను, ఎంపీలను ఎక్కడికక్కడ అడ్డుకుంటామని, కార్యాలయాలను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలోని పలువురు నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇవాళ భిక్షాటన ప్రోగ్రాం చేయడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఒకటే కోరుతున్నాం, ఇలా అధికారంలోకి వచ్చిన తర్వాత ఫీజు రీయింబర్స్మెంట్ విడుదల చేస్తానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పటికి సంవత్సరాన్నర గడుతున్నప్పటికీ కూడా ఇలా స్కాలర్షిప్ రీయింబర్స్మెంట్ విడుదల చేయకపోవడం వల్ల ఇలా పేద మధ్యతరగతి చదువుకున్నటువంటి విద్యార్థులు తమ చదువుల్ని మధ్యలోనే ఆపేసే ప్రమాదం ఉంది. ఇలా అనేక అనవసరమైన విషయాలకు నిధులు కేటాయిస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇలా విద్యాశాఖకు ఎందుకు నిధులు కేటాయించడం మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలా పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుకునేటువంటి కళాశాలలకు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వలన ఇలా రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి డిగ్రీ అండ్ ఇంజనీరింగ్ పీజీ కళాశాలలు ఇలా బంద్కు పిలుపునివ్వడం జరుగుతుంది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఇలా బడుగు బలహీన వర్గాల విద్యార్థులు చదివేటువంటి ఇలా స్కాలర్షిప్ రిలీజ్ చేసి వారి యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని కోరుతున్నాం. లేని పక్షంలో విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సచివాలయాన్ని ముట్టడిస్తామని.